దావీదు పశ్చాత్తాపపడ్డాడు. అలా పశ్చాత్తాప పడినప్పుడు దేవుడు దావీదును కనికరించి అద్భుతం చేశాడు. ఏమిటి అద్భుతం? దావీదు యొక్క సింహాసనాన్ని కాపాడడానికి దేవుడు ఒక కాంతి రేఖను పంపిస్తున్నాడు, ఓ అద్భుతాన్ని పంపిస్తున్నాడు. ఏమిటి అద్భుతం? ఏమిటి ఆ కాంతి రేఖ? ఏమిటి దేవుడు ఇచ్చినటువంటి పశ్చాత్తాపానికి బహుమానం? వచ్చే ఆదివారం మీరు వినబోతున్నారు. మరొక అద్భుతమైన సిరీస్ నేను స్టార్ట్ చేయబోతున్నాను. కాబట్టి వచ్చే ఆదివారం దావీదు చేసిన ప్రార్థనకు, పశ్చాత్తాపమునకు దేవుడు ఇచ్చిన అద్భుతమైన ప్రతిఫలం ఏమిటి? అక్కడి నుంచి కొత్త సిరీస్ నేను స్టార్ట్ చేయబోతున్నాను. బహు శక్తివంతమైన, బహు అద్భుతమైన సందేశం వచ్చే ఆదివారం మీరు వినబోతున్నారు. కాబట్టి ఏ ఒక్కరు మిస్ కాకండి.
ప్రతి ఆదివారం ఉదయం ఆరు గంటలకు, ఉదయం తొమ్మిది గంటలకు, మధ్యాహ్నం పన్నెండు గంటలకు, సాయంత్రం ఆరు గంటలకు జరిగే ఆరాధనలకు తప్పక రండి, కుటుంబంగా రండి. స్థలం Calvary Temple Anantapuram, Venkatareddy function hall, Alamuru road, Rudrampet, Anantapuram.